నమస్కారం తెలుగు గంగా న్యూస్ కి స్వాగతం ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఏడాది పాలనలో అమలు చేసిన సంక్షేమ పథకాలు చేపట్టిన అభివృద్ధి కార్యక్రమాలపై విస్తృత ప్రచారం నిర్వహించారు విజయవాడ రూరల్ మండలంలోని గొల్లపుడి గ్రామంలో సుపరి పాలన్ తొలి అడుగు కార్యక్రమాన్ని మంగళవారం సాయంత్రం నిర్వహించారు కార్యక్రమంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర హోంశాఖ మంత్రి వర్యులు శ్రీమతి వంగలపూడి అనిత గారు మైలవరం శాసన సభ్యులు శ్రీ వసంత వెంకటకృష్ణ ప్రసాద్ గారు పాల్గొన్నారు ఈ సందర్భంగా వారు ప్రతి ఇంటికి వెళ్లి వారిని ఆప్యాయంగా పలకరిస్తూ వారి యోగక్షేమాలు తెలుసుకుంటూ వారికి వర్తింపజేసిన సంక్షేమ పథకాలపై వాకబు చేశారు పిల్లలు విద్యాభ్యాసం గురించి ప్రశ్నించారు అనారోగ్యంతో బాధపడుతున్న వారిని పరామర్శించారు సుపరిపాలనలో తొలి అడుగు కరపత్రాలు పంపిణీ చేశారు ఈ కార్యక్రమంలో మైలవరం నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జ్ శ్రీ అక్కల రామ్మోహన్ రావు గారు గొల్లపూడి ఏఎంసీ చైర్మన్ నర్రా వాసు గారు ఎన్డీఏ కోటమి కుటుంబ సభ్యులు తదితరులు పాల్గొన్నారు ఎందుకు అనే భాగంగా ఈ రోజు మహిళవరం కాన్షియన్సీ గౌరవ ఎమ్మెల్యే గారు బసంతకృష్ణ ప్రజాద్ గారు నీరు కలిపి గొల్లపూడి ప్రాంతంలో ఈ రోజు మేము పర్యటనలో కొనసాగించడం జరుగుతుందండి ఇక్కడ మ్యాక్సిమం ఇక్కడ ఎక్కువ మంది మైనారిటీ ఏరియాస్ మైనార్టీ వాళ్ళు ఉన్న ఏరియాస్ అనేవి కూడా మేము రిస్టర్ చేయడం జరిగింది అదేవిధంగా చాలా మంది ఇంట్లోకి వెళ్తే వాళ్ళందరూ కూడా ఈరోజు చాలా హ్యాపీగా ఉన్నారు విషయం ఏంటంటే గవర్నమెంట్ ఎలా పనిచేస్తుంది అన్న దాని మీద మేమందరం తెలుసుకోవడం ఒకే వాళ్ళ తాలూకా ప్రాబ్లమ్స్ ఏదైనా ఉన్నాయా అని తెలుసుకోవడం కూడా ఒకే ఈరోజు ఎలక్షన్లో మమ్మల్ని గెలిపించిన ఒక సంవత్సరం తర్వాత ఒక జవాబుదారితనంతో ఈరోజు ప్రతి గడప కూడా ఎక్కి వాళ్ళ దగ్గరికి వెళ్ళి మీరు ఎలా ఉంటున్నారు సంక్షేమ కార్యక్రమాలను అందుతున్నాయా లేదా లేకపోతే ఇంకా ఏం కార్యక్రమాలు ఇంకా కావాలి వాళ్ళకి హౌసింగ్ ఉందా లేదా వాళ్ళకి ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయా అవన్నీ కూడా తెలుసుకొని ఒక నాలుగు సంవత్సరాల్లో ఒక పక్కా ప్రణాళికతో ముందుకెళ్లేదానికి ఒక మంచి వేదికగా ఈ సుపరిపాలన తొలి అనే కార్యక్రమం ఉండబోతుంది దీన్ని అందరూ కూడా సద్వినియోగం చేసుకుంటున్నారు ఈ రోజుకి చూస్తే మ్యాక్సిమం రాష్ట్రం మొత్తం ఈ శుభ్రపాలన తొలి కార్యక్రమం మించుమించుగా నర రోజులు మన ఆగస్టు మనకు మన సెకండ్ జూలై సెకండ్ తారీఖు నుంచి కూడా ఈరోజు నడుస్తుంది ఈ కార్యక్రమానికి మంచి స్పందన వచ్చింది ముఖ్యంగా ఎన్డీఏ కూటమి మీద చిత్త పనిచేస్తుంది అన్న భావన ప్రజలకు